ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి పేడాడ పరమేశ్వరరావు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కూటమి మద్దతిస్తున్న అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నా రెండో సెట్ నామినేషన్ని దాఖలు చేయడం జరిగింది. ఏబీ ఫారాలు నిన్ననే కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేసాం, రిటర్నింగ్ ఆఫీసర్ వద్ద. ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీని, ఇండియా కూటమి గెలుపుని కోరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన ఉత్తర భారతదేశంలో జరిగిన మొదటి ఫేజులో ఎన్నికల్లో కూడా కూటమి అత్యధికంగా మెజార్టీ సాధించేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఓవైపు కార్పొరేటీకరణ, మరోవైపు మతత్వ శక్తులు విడివిడిగా ఉండేవి. ఇప్పుడు కార్పొరేట్ మతత్వ శక్తులు మొత్తంగా ఉమ్మడిగా ఏకమై దేశాన్ని దోపిడీ చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర పోరాటం చేసి, ఉద్యమాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన తర్వాత దేశాన్ని పునర్నిర్మాణం చేసి ఏమాత్రం ఉపాధి లేకుండా పేదరికంతో తలడిల్లుతూ పీల్చి పిప్పి చేసి, బ్రిటిష్ వాళ్ళు పీల్చి పిప్పి చేసినటువంటి భారతదేశాన్ని అద్భుతంగా నిర్మాణం చేసి అంతరిక్ష స్థాయిలో అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలనని మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నారు. గత 10 సంవత్సరాలుగా చూశారు మోడీ పరిపాలనని. మతతత్వ శక్తులు, కార్పొరేట్లు ఏకమైతే ఈ దేశం ఏమవుద్దో చూశారు, మొత్తం విధ్వంసమైంది. దేశవ్యాప్తంగా మొత్తంగా ఈరోజు ఆకలికి ఆకలి వినబడుతున్నాయి. అప్పుల ఊబిలో దేశం కూరుకుపోయింది. ప్రైవేటీకరణ పేరుతో మొత్తం ప్రభుత్వ ఆస్తుల నుండి ప్రైవేటు వ్యక్తులకు అమ్ముతున్నారు. అదానీ అంబానీలు మాత్రమే ఈ దేశంలో బతకగలరు అన్నటువంటిది ప్రజలకు అర్థమైంది. వాళ్ళు మోడీ, అమిత్ షా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేటువంటి కూటములు ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ దేశంలో కానీ బతికి బట్టగలు పెట్టకొడుతున్నాయి. కనుక దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ అధినాయకత్వానికి, రాష్ట్ర పార్టీ నాయకులు షర్మిలారెడ్డి గారికి, మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి గారికి, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి నేను సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మన పార్లమెంటు వ్యాప్తంగా ఉన్నటువంటి 7 అభ్యర్థుల్ని నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇక్కడ శ్రీకాకుళం నుంచి అక్కడ ఇచ్చాపురం వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇండియా కూటమి మద్దతుతో మొత్తంగా రంగంలో ఉన్నారు. వారందరినీ గెలిపించి జిల్లా అభివృద్ధికి ఈరోజు జిల్లాలో వంశధార వచ్చిన, నారాయణ వలస ప్రాజెక్టు వచ్చిన, అలాగే తోటపల్లి రిజర్వాయర్ వచ్చిన అన్ని కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చాయి. కాంగ్రెస్ హయాంలో నిర్మించినటువంటి ఈ జిల్లా నిర్మాణాన్ని ఈరోజు వీళ్ళు మరమ్మతులు చేసుకోవడానికి కూడా నిధులు లేకుండా తలడిల్లుతున్నారు. రాష్ట్రం అప్పుల పాలైంది, జిల్లా వినాశకరమైనటువంటి పరిస్థితిలో ఉంది.
నాయకులు మాత్రమే బాగుపడుతున్నారు. ఇసుక కుంభకోణాల్లోనూ మద్యం కుంభకోణాల్లోనూ మొత్తంగా ప్రభుత్వం కూరుకుపోయింది. కనుక వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలందరూ సమీకరించబడి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను అలాగే తోటి నా అసెంబ్లీ సభ్యులని అందరినీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు మాకు మద్దతు ఇస్తున్నటువంటి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, లౌకిక తత్వంతో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, భారత్ బచావో లాంటి ఉద్యమకారులు, అనేకమైనటువంటి హక్కుల సంఘాలు వారందరికీ పేరు పేరున మాకు మద్దతు ఇస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. విద్యార్థి సంఘ నాయకులు, కార్మిక కర్షక సంఘ నాయకులు అందరూ కూడా మాకు మద్దతు తెలియజేస్తూ టెలిఫోన్ చేస్తున్నారు. వారందరూ కొన్ని మహిళా సంఘాలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.